money హారికా థాంక్యూ బ్రో కొంచెం డౌన్ మొత్తం నలగేస్తుంది థాంక్యూ సో మచ్ కండిషన్ అబ్బ అండ్ ఒకటి నేను ఒకటి ఫ్రెండ్స్ కలిసి చాలా సో నాకు సో సో మచ్ ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ మీ అందరు వచ్చినందుకు మా ఫ్రెండ్స్ ని ఇంత ఎంకరేజ్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ కంగ్రాచులేషన్స్ మీరు ఇలానే ఇంకా చాలా హాస్పిటల్స్ పెట్టి మా లాంటి వాళ్ళ ప్లేసెస్ ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాము సో కంగ్రాచులేషన్స్ ఆన్ దాట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మై బెస్ట్ ఫ్రెండ్ ఫ్రమ్ లాస్ట్ టెన్ ఇయర్స్ హారిక బుట్ట పార్న్ కేఫ్వి అండ్ అది నాకు చాలా చాలా స్పెషల్ బికాస్ సీన్యర్ ఫ్రమ్ ఫ్రమ్ స్టార్ట్ టు రీచింగ్ యువర్ బిజినెస్ పెట్టడం అంత ఈజీ కాదు ఐ హీనర్ స్ట్రగుల్ విత్ దిస్ సో ఐఎమ్ విషింగ్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ హరికా మే గాడ్ ప్లస్ యూ విత్ మోర్ అండ్ మోర్ సక్సెస్ అండ్ మీ అందరికీ కూడా ఆల్ ద బెస్ట్ మీకు కూడా హెచ్డి వైజాగ్ ఆల్ ద బెస్ట్ అనుసూ గారు థ్యాంక్ యూ ఫర్ కమ్మింగ్ మా ఫ్రెండ్స్ వెరీ మ్యాటర్స్ టు అర్స్ అండ్ థ్యాంక్స్ అక్క నన్ను స్పార్ట్ పెట్టుకున్నాను శ్రవంతి గారి గురించి చెప్పండి వెరీ స్వీట్ అండ్ వెరీ డ్యూర్ హలో అండి ముందుగా ఇంతమంది మీడియా వాళ్ళని చూడడం చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ హర్షిత కార్తిక్ గారి జర్నీలో ఒక పార్ట్ అయినందుకు ప్రతిదీ కవర్ చేస్తున్నందుకు ముందుగా మా హర్షిత కార్తిక్ ఇద్దరికి కూడా హార్టియస్ట్ హార్టియస్ట్ కంగ్రాచులేషన్స్ అండ్ నేను రాగానే అదే చెప్తూ ఉన్నాను ఇట్స్ నాట్ సో ఈజీ ఇలా నాలుగైదు బ్రాంచ్లు పెట్టి సక్సెస్ఫుల్గా బ్రాండ్ని ముందుకు తీసుకెళ్లడం అన్నది అండ్ హెచ్కే హాస్పిటల్స్ ఇస్ అ వెరీ బిగ్ థింగ్ ఫర్ దమ్ అండ్ దట్ టు మెయిన్ మన గచ్చిపౌలిలో ఓపెన్ అవ్వడం అనేది అందరికీ మిడిల్ ప్లేస్ కాబట్టి దగ్గరగా ఉంటుంది సో ప్లీజ్ విజిట్ హెచ్కే హాస్పిటల్స్ అండ్ సో ఏ ద్వారా థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బీయింగ్ హియర్ అండ్ హారిక గారికి కూడా హెచ్కే కేఎఫ్కి ఆల్ ది బెస్ట్ అండ్ కంగ్రాచులేషన్స్ అండ్ మా సిరి కి అండ్ మా శ్రీహాంత్ గారికి కూడా ఆల్ ది వెరీ బెస్ట్ అండ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా థ్యాంక్ యూ సో మచ్ అండ్ మేమందరం ఫ్రెండ్స్ ఇంత డబ్బ కొట్టుకుంటే బాగుంది కాబట్టి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ క్రేసింగ్ ది ఈవెంట్ థ్యాంక్ యూ చీఫ్ గెస్ట్ టుడే

హాస్పిటల్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులు అలాగే ఆల్ ద ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ హార్ యూ వెల్కమ్ అండ్ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీ హ్యూర్ హెచ్కే పర్మనెంట్ అనే క్లినిక్తో స్టార్ట్ చేసి ఈరోజు హాస్పిటల్స్ ఫోర్ ఫ్లోర్స్ ఇలా దినదినా అభివృద్ధి చెందుతూ ఐ రిమెంబర్ ఐ కేమ్ టు ద హర్షిత ఇన్ ట్వంటీ ట్వంటీ కోవిడ్ టైంలో వచ్చి అంటే కాజల్ ఇప్పుడు న్యాచురల్ బ్యూటీ అంటే నేను ఎందుకో ఈ అకేషన్కి కొంచెం రాంగ్ ఇంట్రనా అని అడుగుతున్నాను కాకపోతే ఐ యామ్ బట్ నేను నిజంగానే ఓల్డ్ స్కూల్ పర్సన్ దట్ దేవుడు తల్లిదండ్రులు ఇచ్చిన దాన్నే కాపాడుకుంటూ వస్తే చాలు అదే అందం అని అనుకునేట్ అయిపోయింది కాకపోతే ఇట్స్ నాట్ రాంగ్ బికాస్ మనం ఉన్న టైమ్స్లో దర్ ఇస్ సో మచ్ స్ట్రెస్ సో మచ్ పొల్యూషన్ అండ్ సో మచ్ అంబిషన్ అందరికీ గా ఉండాలి లేదా అంటే నా ముక్కు ఉంది కొంచెం ఇలా ఒక టెన్ డిగ్రీస్లో ఉండాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు అండ్ ఇట్స్ నాట్ రాంగ్ బికాస్ టు రీచ్ ఆఫ్ అ జోన్ అసలు మో పడక్కర్లేదు మీ బాడీ టైపు మీ స్కిన్ మీ ఇమ్యూనిటీ ఎలా ఉన్నాయో చూసుకుని మీకు తగ్గట్టుగా మీ ఉండడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు బట్ యు ఆర్ కాన్ఫిడెంట్ ఇన్ దాట్ దట్స్ వాట్ ఐ బిలీవ్ అండ్ అలాంటి వాళ్ళ కోసమే ఐ థింక్ హర్షుతాన్ కార్తిక్ యూ టు హెల్ప్ ఇన్ ద మోస్ట్ జెన్యున్ వే చాలా ఆచితూచి దే క్యూరేటెడ్ ఎక్విప్మెంట్ అండ్ ప్రోడక్ట్స్ ఫ్రమ్ అరౌండ్ ద వరల్డ్ నేను కూడా ఐ రిమెంబర్ వెన్ ఐ కేమ్ టు దెమ్ టు ఐ థింక్ ఐట్ జస్ట్ వాట్ వన్ సర్వీస్ డన్ విచ్ ఇస్ మై ప్లేటింగ్ అండ్ నేను ఖచ్చితంగా చెప్పాను నాకు న్యాచురల్గా చేస్తేనే కావాలి సో ఐ రిమెంబర్ షీ యూస్డ్ వెజిటబుల్ కలర్స్ ఆర్ వాట్ ఎక్స్ట్రాక్ట్స్ న్యాచురల్ ఎక్స్ట్రాక్ట్స్ చేసి సో ఎవరికి ఎలా కావాలో దే ఐ థింక్ ద టీమ్ ఆఫ్ హెచ్కే విల్ మేక్ యూ వెరీ కంఫర్టబుల్ అండ్ దే విల్ హీట్ యువర్ నీడ్స్ ఆఫ్ మీ రిక్వైర్మెంట్ ఎలా ఉండే ఆ రేంజ్ సో ఐ థింక్ దే మేక్ యూ రిలీ కంఫర్టబుల్ ఒకసారి వచ్చి కన్సల్ట్ చేసుకోండి అండ్ ఐ థింక్ యూ డిసైడ్ టు యూసక్ ఎంత నమ్మిదే ఒక ఆర్టిస్ట్ అయిన శ్రీ కూడా ఇందులో ఇన్వెస్ట్ చేసి షీ బికేమ్ అ ఫ్రాంచైజ్ ఓనర్ అండ్ వైజాగ్ కొంగ్రాచులేషన్స్ ఆన్ దర్ ఇస్ అలేఖ్యా హారిక Who, I'm so happy that I just had our ABC Apple with carrot juice. Very natural, nothing added. Uh, I think HK Hospital should be a one stop destination in the future for anybody who wants to just walk the ramp or face the camera. Got just a so, wishing them all the very best, and I'm happy to be here. సో హెచ్ చెప్పమంట ఆల్రెడీ మీకు పైగా తెలీదు అనుసరి చెప్పమంటే చెప్పదు చెప్పాలనుకుంటానే చెప్తుంటనే తెలియదు సో థ్యాంక్ యూ మీ అందరు కూడా మీరందరూ కూడా నేను చూస్తున్నారు ఎవ్రీ లాంచ్ ఆఫ్ హెచ్కే యూ బీన్ దీనికి సపోర్ట్ అవుతున్నాను చాలా కష్టపడి దినదినాభివృద్ధి చెందుతూ ఐ హోప్ యు Sooner, that uh, there is a branch in uh, Boston or you know, in Dallas and we launched it. <laughs> oh, clearly, fingers crossed. Way. Work harder like this, be honest, be with integrity, and wishing you all the best. Thank you, thank you, thank you. Thank you for coming, Andy. everybody. Here, so nice with you are like a strong team. And what I am trying to say that the the So, I am glad that we have such strong group of friends. That... Thank you so much for those sweet and kind words, Anasuya. Yeah, thank you so much. And we have Tollywood's producer here. SK we request you to join us on stage, sir. Okay. And along with him, the cult director, the most sensitive director of Tollywood, వెల్కమ్ సాయి రాజేష్ గారు ఆన్ స్టేజ్ సాయి రాజేష్ గారు ఇప్పటి వరకు నేను మూడు సార్లు మీకు ఇంట్రడక్షన్ ఇచ్చాను మీరు మన ఉన్న అందాన్ని ఆరింతలు అరవై ఇంటలు చేసేటువంటి గొప్ప హాస్పిటల్ థ్యాంక్ యూ సో మచ్ అండి దీనికి పెట్టారు ఇది కూడా హెచ్కే హెచ్కే పెట్టారు ఏమి అంత ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సదా మీ ప్రేమకు బానిస్తామని సంతోరించాలి థ్యాంక్ యూ ਉਹ ਦੇਖਦਾ ਹੈ ਇਹ ਬਹੁਤ ਡਾਊਨ ਹੈ ਕੈਮਰਾ మీ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ సో ఇంతకుముందు మనం హెచ్కే క్లినిక్ అని ఉండేది అండ్ మనకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నం అండ్ బ్యాంగ్లూర్ సో ఇప్పటిదాకా ఏంటంటే మేము నాన్ ఎస్థెటిక్ సర్వీసెస్లో ఉండే బ్యూటీ సర్వీసెస్లో నాన్ సర్జికల్ అండ్ సారీ ఓకే చూసా సో ఇప్పటి వరకు ఏంటి అని అంటే ఏస్తెటిక్ సర్వీసెస్లో నాన్ సర్జికల్లో ఉండే అనమాట సో ఇప్పుడు ఏంటి అంటే హెచ్కే హాస్పిటల్స్లో సర్జికల్ ప్లస్ నాన్ సర్జికల్ ఏస్తెటిక్ సర్వీసెస్ అనేవి ఉంటాయి సో ఫర్ ద ఫస్ట్ టైం ఇన్ ఇండియా హెచ్కే హాస్పిటల్స్ ఇస్ ద ప్లేస్ ఫ్రమ్ హెడ్ టు టో ఎలాంటి ఎస్థెటిక్ నీడ్స్ కోసమైనా కూడా దానికి ఇక్కడ ఒక సొల్యూషన్ అనేది ఉంటుందన్నమాట సో వీ హ్యావ్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ సో వన్ ఈజ్ ప్లాస్టిక్ సర్జరీ గైనకాలజీ కాస్మెటిక్ డైనకాలజీ కాస్మెటిక్ డెంటిస్ట్రీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అండ్ అలాగే స్కిన్ అండ్ హెయిర్ కేర్ సర్వీసెస్లో నాన్ సర్జికల్ కూడా ఉన్నాయన్నమాట సో ఈ అన్ని సర్వీసెస్కి సో మీకు ఎటువంటి బ్యూటీ నీడ్స్ ఉన్నా ఎస్థెటిక్ నీడ్స్ ఉన్నా అది సర్జికల్ అయినా నాన్ సర్జికల్ అయినా హెచ్కే హాస్పిటల్స్ ఇస్ గోయింగ్ టు బి ద సొల్యూషన్ ఓకే హాస్పిటల్స్ ప్రస్తుతానికైతే ఇప్పుడే గచ్చిబౌలిలో పెట్టాం కాబట్టి హోప్ఫుల్లీ వీఆర్ లైక్ వెరీ హోప్ఫుల్ దట్ తొందరలోనే వేరే కంట్రీస్కి కూడా వెళ్ళాలనేదే ఇది సో ఫస్ట్ హెచ్కే హాస్పిటల్స్ గచ్చిబౌలి మీద కాన్సన్ట్రేట్ చేసిన తర్వాత నీ ప్రాబబ్లీ ఇన్ నెక్స్ట్ కపుల్ ఆఫ్ ఇయర్స్ వీఆర్ ప్లానింగ్ టు మూవ్ టు ఈవెన్ యూఎస్ అండ్ దుబాయ్ ఆస్ వెల్ ఇట్స్ మోర్ ఆఫ్ ఎస్టిడిక్ రిలేటెడ్ అండి అంటే ఏది అయినా కూడా అంటే ఈవెన్ అంటే ఇప్పుడు బ్యూటీలో కూడా చాలామంది ఏమనుకుంటారు అంటే ప్లాస్టిక్ సర్జరీ అంటే బ్యూటీ కోసమే చేసుకుంటారు అంటారు సో కొంతమందికి డీవియేటెడ్ సెప్టమ్ అనేది ఉంటుంది సో వాళ్ళకి బ్రీతింగ్ అనేది సరిగ్గా రాదు ఆ ఇష్యూస్ ఉంటాయన్నమాట సో దాన్ని కూడా దీంట్లో కరెక్ట్ చేసుకోవచ్చు సో నాట్ జస్ట్ బ్యూటీ కోసం అనే కాదు ఫంక్షనల్గా కూడా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని అంటే కొంతమందికి పుట్టడంతో కొన్ని ప్రాబ్లమ్స్ అలా ఉన్నా కూడా అవన్నీ కూడా మనం ఇక్కడ కవర్ చేసుకోవచ్చు సో ప్లాస్టిక్ సర్జరీస్ అనేది మనకి సెలూన్ లాగా దీనికి ఇంత ప్రైజ్ ఉంటుంది అని చెప్పలేము సో ఇక్కడ వీ గాట్ ద బెస్ట్ ఆఫ్ ద బెస్ట్ ప్లాస్టిక్ సర్జన్స్ హియర్ సో ఒక్కసారి ఇక్కడికి వచ్చారు అని అంటే డాక్టర్ వాళ్ళని అసెస్ చేసిన తర్వాత ఏం చేయొచ్చు అనేది అలా చెప్తారనమాట సో అలా రైనోప్లాస్టీస్ త్రీ సిక్స్టీ లైఫ్ మామీ మేకర్స్ ఇలా అన్ని ప్రొసీజర్స్ కూడా అన్ని సర్జరీస్ కూడా ఇక్కడ ఉంటాయి ఓపెనింగ్ ఆఫర్స్ యా ఫస్ట్ త్రీ డేస్ ఉంటాయి ఎవరైతే కన్సల్టేషన్స్కి వస్తారో వాళ్ళకి మేము ఇన్ఫార్మ్ చేస్తాం I hope I'll come one day. <laughs> <laughs> Looking forward to it. Thank you, thank you so much. Thank you. Okay. Okay. Thank you. Thank you.